Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన లేటెస్ట్ వెదర్ అప్డేట్ వచ్చేసింది. ఇక ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఏ ఏ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, అలాగే రెడ్ అలర్ట్, అలాగే ఎల్లో అలర్ట్ ప్రకటించారో ఈ వీడియోలో మనం చూద్దాము. తెలంగాణలో ఉష్ణోగ్రతలు భారీగా నమోదవుతున్నాయి. ఉదయం నుంచి భానుడి ప్రతాపం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక నిన్న నల్గొండలో 46.5 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదయ్యింది. ఇక నిన్నటి నుంచి వచ్చే 4 రోజుల పాటు దీర్ఘకాలిక వడగాల్పులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. అలాగే ఈ నెల 6 నుంచి వచ్చే 4 రోజుల పాటు అక్కడక్కడ చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కరీంనగర్, సూర్యాపేట, నాగర్ కర్నూలు ఈ జిల్లాల్లో అక్కడక్కడ వడగాల్పులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఈ వర్షాలు పడటం వల్ల ఎండ తీవ్రతను అంటే భూమి చల్లబడుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక నైరుతి ఋతుపవనాలు ఈ నెలాఖరుకు కేరళకి ప్రవేశించి ఆ తర్వాత ఈ నెలాఖరున ఆంధ్రప్రదేశ్కి ప్రవేశిస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన లేటెస్ట్ వెదర్ అప్డేట్. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ వెదర్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.